ఓటింగ్కి వెళ్తున్నాం. మీ అందరి ద్వారా ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున, జిల్లా మొత్తం అడ్మినిస్ట్రేషన్ తరఫున రిక్వెస్ట్ చేసేది ఏమంటే, భయానికి, పక్షపాతానికి దేనికి తావివ్వకుండా నిర్భయంగా వచ్చి ఓటు వేయండి. పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ తరఫున అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు, అన్ని రకాలైనటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా సమస్యాత్మక ప్రాంతాలన్నింటిలో కూడా కేంద్ర బలగాలను మోహరించడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లాకి 13 కంపెనీల కేంద్ర బలగాలు వచ్చాయి. అత్యధిక స్థాయిలో కేంద్ర బలగాలు రావడం జరిగింది. దాదాపు 4 రెట్లు పాత దాంతో పూర్తి చేస్తే 4 రెట్ల కేంద్ర బలగాలు రావడం జరిగింది. వీటన్నిటినీ కూడాను సమస్యాత్మక ప్రాంతాల్లో మోహరించడం జరుగుతుంది. అదేవిధంగా ఎలా అయితే మామూలు పోలింగ్ దీనికి ఉన్నట్టుగానే ఇక్కడ 4 అంచెల భద్రత ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటి అంచె అక్కడ ఉండేటటువంటి స్టాటిక్ ఫోర్స్. ఆ స్టాటిక్ ఫోర్స్ వచ్చిన తర్వాత ఆ స్టాటిక్ ఫోర్సు నెక్స్ట్ లెవెల్లో రూట్ మొబైల్స్ ఉంటాయి. ఆ రూట్ మొబైల్స్ వాళ్ళు నెక్స్ట్ లెవెల్లో ఏమైనా సమస్య వస్తే ఇమీడియట్గా వస్తారు. అది అయిన తర్వాత క్యూఆర్టీలు, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఉంటాయి. ఎస్ఐ స్థాయిలోని, సిఐ స్థాయిలోని, అదేవిధంగా డిఎస్పీ, అడిషనల్ ఎస్పీ, ఎస్పీ స్థాయిల వరకు రకరకాల స్థాయిల్లో వెంట వెంటనే టీమ్స్ ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా కూడా ఇమ్మీడియట్గా అక్కడికి అటెండ్ అయ్యి దాన్ని సార్ట్అవుట్ చేసేటటువంటి పద్ధతిలో బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. నేను యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అందరికీ ఇదే చెప్తున్నది ఏమంటే, మీ తాలూకా ఓటు మీరు వేసి ప్రశాంతంగా ఇళ్ళకి వెళ్ళండి. ఏ విధమైనటువంటి law and order problem create చేసేటటువంటి ఇది వస్తే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పోల్ ప్రాసెస్ని ఏ విధంగానైనా సరే డీవియేట్ చేసేటట్టు కానీ, డ్యామేజ్ చేసేటట్టు కానీ జరిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా చూస్తూ ఊరుకునేది లేదు. It have to ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది collector గారు చెప్పినట్టు ఇది ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీ. ఆ ఫెస్టివల్ని పండగ వాతావరణంలో ప్రజలందరూ ఆనందంగా వేసుకునేటట్టు జరగాలి. అంతేగాని ఏ విధమైనటువంటి law and order problem create చేసే వ్యక్తులు కానీ, లా అండ్ ఆర్డర్ సన్నివేశాలు కానీ లేకుండా చూసే బాధ్యత మాది. అదేవిధంగా ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నది ఏమంటే, 144 సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి మీ ఓటింగ్ రైట్ని మీరు ఎగ్జిక్యూట్ చేసుకున్న తర్వాత ఎక్కడా గుమిగూడకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గుమిగూడడం వలన మిగతా ఓటర్లకు ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా 144 సెక్షన్ ఉంటుంది కాబట్టి మీ ఓటుని మీరు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఎక్కడా గుమిగూడకుండా మీ తాలూకా ఇళ్లలోకి వెళ్ళి మీ తాలూకా ఫ్యామిలీతో గడపాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని తుపాకుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. సుమారు 7,000 మంది ట్రబుల్ మాంగర్స్ని, మిగతా వివిధ కేసుల్లో ఉండేటటువంటి ముద్దాయిలందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ కూడా సంబంధించినంత వరకు టోటల్గా ఇప్పటివరకు జిల్లాలో ఎంసీసీ వచ్చిన దగ్గర నుంచి సుమారు 8 కోట్ల రూపాయల చిలుకు అన్ని రకాలటువంటి వీటిని సీజ్ చేయడం జరిగింది. ఇందులో క్యాష్, ఓన్లీ క్యాష్ 1,28 లక్షలు. అదేవిధంగా లిక్కరు 662 కేసుల్లో సుమారు 8,800 లీటర్లు, 42 లక్షలు విలువైనటువంటి లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గంజాయి 200 కిలోలు, అదేవిధంగా ప్రెషియస్ మెటల్స్ అంటే బంగారం దీనికి సంబంధించింది 6.5 కోట్లు, మొత్తం మీద కలిపి 8 కోట్ల 72 లక్షల వరకు మొత్తం ఈ ఎన్ఫోర్స్మెంట్ ఎంసీసీ పీరియడ్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 2 రోజుల్లో కూడా ఈరోజు 6 గంటల నుంచి సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు కానీ ఏవి కానీ పెట్టినట్టయితే ఇమ్మీడియట్గా కేసులు రిజిస్టర్ చేసి వాటిని ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా సంబంధం లేదు, కానీ ప్రజల మధ్య కానీ వ్యక్తుల మధ్య కానీ వర్గాల మధ్య కానీ ఇనిషియేషన్ని వాటి మధ్య ఉండేటటువంటి వైషమ్యాలను పెంచే విధంగా కానీ లేదా ఇతర అంశాల గురించి సెన్సేషనలైజ్ చేయడానికి ఏ విధమైనటువంటి సోషల్ మీడియా పోస్టులు పెట్టినా కూడా కఠిన చర్యలు చట్ట ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే కేసులు నమోదు చేయడం వల్ల రేపు ఉదయం ఏ విధమైనటువంటి బయట పాస్పోర్ట్స్ వెళ్ళాలన్నా ఇతర దీనికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. సో అనవసరంగా వైషమ్యాలు రెచ్చగొట్టేటటువంటి పోస్టులు, తెలియకుండా చేసినటువంటి పోస్టులు వాటి ఫార్వర్డ్ చేయడం ఇలాంటివి చేసి ఇబ్బందుల్లో ఇరుక్కోవద్దని మరోసారి ప్రజలందరికీ చెప్తూ, పూర్తి స్థాయిలో collector గారు, జిల్లా అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా కలిపి ప్రభావవంతంగా ఎలక్షన్ నిర్వహిస్తామని, అందుకు ప్రజా సహకారం, మీడియా మిత్రులందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను. Thank you. 5 కంపెనీల రాజస్థాన్ బెటాలియన్స్ అండ్ 2 కంపెనీల జార్ఖండ్ బెటాలియన్స్ రావడం జరిగింది. మొత్తంగా 13 కంపెనీల కేంద్ర బలగాలు రావడం జరిగింది. ఈ 13 కేంద్ర బలగాలలో కూడా కనీసం 100 నుంచి 110 వరకు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని ఎక్కువ తక్కువ ఉండొచ్చు, కానీ ఆన్ అండ్ యావరేజ్గా మినిమం 100 నుంచి 110 వరకు ఉంటుంది. సుమారు 1300. అదే స్థాయిలో దాదాపు 1600 వరకు మన ప్రతి పోలింగ్ స్టేషన్ కానీ సెక్యూరిటీ ఫోర్సెస్ వీటికి సంబంధించినంత వరకు కూడా దాదాపు 1685, అంటే సుమారుగా ఈ రెండు కలుపుకొని పూర్తి స్థాయిలో 1685 నుంచి 1700 వరకు మామూలు సివిల్ పోలీస్ కంపోనెంట్ ఉంటే, ఇది కాకుండా కేంద్ర బలగాలు సుమారు 1300 ఉండి మొత్తం మీద కలిపి దీంతో పాటుగా ఏపీఎస్పి సంబంధించినటువంటి ప్లటూన్స్, రిజర్వ్ ఫోర్స్ వీటన్నిటితో కలిపి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా ఒక ఎస్పీ ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక డిఎస్పి స్థాయి అధికారి ఉండేటట్టు, అదేవిధంగా ఉన్న ఎస్పీ, అడిషనల్ ఎస్పీకి అదనంగా మరికొంతమంది ఆఫీసర్లు కూడా అపాయింట్ చేయడం జరిగింది.
ఆ నియోజకవర్గపు ఓటర్ కాని వ్యక్తి ఎవరు కూడా ఉండడానికి వీల్లేదు. కాబట్టి అన్ని లాడ్జీలు, కళ్యాణ మండపాలు, అదేవిధంగా ఇతర హాస్పిటాలిటీ సర్వీసెస్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నేను పోలీస్ శాఖ తరఫున హెచ్చరిస్తుంది ఏమంటే, అదర్ ఆ నియోజకవర్గం ఓటర్ కాని వాళ్ళు ఎవరిని కూడా మీరు ఉంచడానికి వీల్లేదు. అదేవిధంగా ఇక్కడ నుంచి డ్రై డే రన్ అవుతుంది కాబట్టి ఈ డ్రై డేలో ఈవెన్ అండ్ సింగిల్ బాటిల్ మీ దగ్గర కలిగి ఉన్నా కూడా నేరం అవుతుంది కాబట్టి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ 144 సెక్షన్ ఒకటి ఉంది. ఈ మూడు అంశాలని కూడా దృష్టిలో పెట్టుకొని ఏ విధమైనటువంటి దీనికి తావు లేకుండా పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తుంది. మీ అందరూ వచ్చి ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రజలందరికీ మరోసారి, ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మరోసారి చెప్తున్నాము, ఈ శాంతి భద్రతల రక్షణ విషయంలో కానీ లేదా పోలింగ్ ప్రాసెస్ని ఏమైనా ఇష్యూ డిసియేట్ చేసే విషయంలో కానీ కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ప్రశాంతమైన వాతావరణంలో అందరూ ఈ ప్రజాస్వామ్య పండుగని జరుపుకుందాం. Thank you. మరొక
రిజర్వ్ స్టాఫ్ ప్లస్ మనకి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఇవన్నీ అన్నీ కలిపి, అంటే వాళ్ళు కూడా డ్రైవర్స్ ఇవన్నీ అన్నీ కలిపి 15,600. సో అంతమంది ఆ రోజు డ్యూటీలో ఉంటారండి. వెహికల్స్ ఆల్రెడీ మీకు చెప్పేసాము, 757 plus 323.
అవన్నీ అవన్నీ ఉన్నాయి.
సో ఈసారి ఇంకోటి ఏం చేసామంటే, ఈ వెహికల్స్ ఏదో ఉన్నాయో, ఏ వెహికల్లో ఈవీఎం ఉంది ఆ వెహికల్లో ఖచ్చితంగా జీపీఎస్ కూడా ఉంటుంది. ఇది కొత్తగా ఈ 19లో లేదు.
Okay sir.
ఆ ట్రాక్ అవుతుంది. సో రేపు సపోజ్ ఏమైనా ప్రాబ్లం వచ్చింది, ఈ ఈవీఎం అటు వెళ్ళింది అటు వెళ్ళింది, మనం ట్రాక్ చేయగలుగుతాం.
Okay sir.
Route ఏదో మనం పెట్టామో అది రూట్ పాటించేసారా పాటించలేదు, ఆ ట్రాకింగ్ కూడా ఉంది సార్.
Okay sir.
Voting అనేది కంప్లీట్ చేయగలుగుతాం.
ఇప్పుడు మనకి నాకు తెలిసి మీరు చెప్పిన ప్రకారం లాస్ట్ టైం 86% ఓటింగ్ జరిగింది జిల్లాలో. ఈసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ పోస్టల్ బ్యాలెటే 5,000 వరకు పెరిగింది 19 కంటే. సో ప్రతి 15,000కి 1% ఉంది. సో 0.3% అక్కడే ఆల్రెడీ పెరిగింది. దీంతో పాటు హోమ్ ఓటింగ్ 1,200 వరకు చేసేసామండి. సో దీనివల్ల కూడా UC 0.1 point. So I'm expecting more than 87 to 88% polling this time.
ఈసారి ఓటింగ్ స్లో అయ్యేలా ఉందనుకుంటున్నామండి. అంటే ఈవీఎంలో ప్రింట్ అవుతుంది కదండి, ఆ ప్రింట్ బటన్ నొక్కిన వెంటనే ప్రింట్ అవుతుంది కదా, ఆ ప్రింట్ అవ్వడం టైం పడుతుంది కదా.
అదే ప్రతిసారి
వెంటనే ప్రింట్ దాంట్లో డబ్బాలో పడాలి, డబ్బాలో పడిన తర్వాత మనీ వరకు మనిషి వెళ్ళడండి.
19 కంటే 24లో కొత్త ప్రాసెస్ ఏం లేదు. ఏం ప్రాసెస్ 19లో ఉండేది అదే ప్రాసెస్ ఉంది. మీరు చెప్తున్నారు వీవీప్యాట్కి చూడడానికి 5 to 6 seconds పడుతుంది, అదే కదా?
ఇదివరకు బటన్ నొక్కిన వెంటనే కీ అని సౌండ్ వచ్చేది, వెళ్ళిపోయారండి.
బటన్ నొక్కిన తర్వాత కానీ వీవీప్యాట్లో మీరు చూడాలి కదా.
అప్పుడు లేదు కదండి. అప్పుడు
అప్పుడు కూడా ఉంది, 19లో వీవీప్యాట్ ఉంది, ఉంది అండి.
ఉంది.
ఉందా?
Hope Island, Gogullanka, Maksani Teppa, అక్కడ ఎట్లాంటి ప్రొవిజన్ ఉంది. మేము ముందే బోట్ కానీ పంట కానీ పెట్టడం జరిగింది. దానికోసం సెపరేట్ సెక్టోరల్ ఆఫీసర్ కూడా పెట్టాము. ఎస్పీ గారితో రిక్వెస్ట్ చేసుకుని ఆ ఏరియాలో ఈ విహెచ్ఎఫ్ ఎంటీనా కూడా పెట్టడం జరిగింది. సో కొన్ని చోట్ల ఫస్ట్ బోట్ ద్వారా ప్రయాణం చేయడం ఒకటి, తర్వాత రెండోది అక్కడ నెట్వర్క్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మొబైల్తో పాటు విహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ కూడా ఉంటాయి. మంచిగా అంటే అక్కడ బోట్స్ ఎక్కువ లేదు, బోట్స్ ఎక్కువ లేదు కాబట్టి 6కి మూసుకొని బై 7, 7:30 వరకు ఇక్కడికి వచ్చేస్తారు.
ఈవీఎంలు పవర్ లేకపోతే ప్రాబ్లం అని చెప్తున్నారు కదండి, మరి పరిస్థితి ఏంటి?
ఈవీఎంకి పవర్కి ప్రాబ్లం లేదండి. ఈవీఎంలో battery almost 24 hours to 30 hours వరకు ఉంటుంది. మాకు స్పేర్ బ్యాటరీస్ ఉన్నాయి. సో ఆ స్పేర్ బ్యాటరీ సెక్టోరల్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. మన ట్రైనింగ్ క్లాస్లో కూడా స్మాల్ వీడియోస్, అంటే బియుకి బ్యాటరీ పోతే ఎలా రిప్లేస్ చేయాలి, సియుకి ఎలా చేయాలి, ఇట్లాంటి స్మాల్ వీడియోస్ కూడా పోలింగ్ స్టాఫ్కి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆల్రెడీ 3 సార్లు ట్రైనింగ్ చేసాము, హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్. రేపు డిస్పాచ్ టైంలో కూడా లాస్ట్ మినిట్ మీరు చెప్పినట్టుగా స్మాల్ ఇష్యూ కనెక్షన్ ఎలా చేయాలి, ఒకటి వీవీప్యాట్ పోతే ఓన్లీ వీవీప్యాట్ మాత్రమే చేంజ్ చేయడం అవసరం, ఇట్లాంటి ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా లాస్ట్ మినిట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే లాస్ట్ టైము ఈవీఎం చాలా కంప్లైంట్స్ వచ్చాయి. అంటే.
ఈవీఎం యాజ్ సచ్, మేము ఆ కంప్లైంట్స్, నేను కూడా 19 ఎలక్షన్ చేసాము, చాలా చోట్ల ఈవీఎం ప్రాబ్లం లేదు, మనం ఈవీఎం సరిగా ఆపరేట్ చేయలేకపోతున్నాం కాబట్టి ప్రాబ్లం వస్తున్నాయి. సో ఈసారి కొంచెం ట్రైనింగ్ ఇచ్చాము, కొన్ని వీడియోస్ కూడా, అంటే రేపు అన్ని everybody is not a genius, but కానీ డౌట్ అయితే ఆ వీడియో చూసుకొని సరిగా కనెక్షన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అందరూ ఉన్నారు కాబట్టి బీవీసీ అంటే ballot, VVPAT and C. So ballot unit వీవీప్యాట్కి వెళ్ళాలి, వీవీప్యాట్ సియుకి వెళ్ళాలి. మీరు బై మిస్టేక్ సియుని బియుకి కనెక్ట్ చేశారు, బియుని వీవీప్యాట్కి కనెక్ట్ చేశారు, కనెక్ట్ అవుతుంది కానీ పని చేయరు. అప్పుడు మీరు ఏం చెప్తారు? ఈవీఎం పని చేయట్లేదు. It is not EVM which is not functioning, it is the person who is operating is not able to operate properly. So ఇట్లాంటి కొన్ని సూత్రాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చాలాసార్లు ట్రైనింగ్ చేసాము. తర్వాత సెక్టర్ ఆఫీసర్స్ కూడా మంచిగా ఉన్నారు. మంచిగా అంటే మాకు ప్రతి కాన్స్టిట్యున్సీకి ముగ్గురు బెల్ ఇంజనీర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు 13th రోజున అందుబాటులో ఉంటారు. ఎక్కడైనా ప్రాబ్లం వస్తే మా కంట్రోల్ రూమ్ ఉంటుంది. వెంటనే within 10 to 15 minutes we will try to solve the problem.
Sir, ఈసారి.